నమస్కారం, V seven city news కి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. శ్రీ గోవిందరాజస్వామి తెప్పోత్సవాలలో భాగంగా నాలుగవ రోజు బుధవారం సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ గోవిందరాజస్వామి తెప్పలపై విహరించి భక్తులను కటాక్షించారు. Tirupati నగరంలోని శ్రీ గోవిందరాజస్వామి తెప్పోత్సవాలలో భాగంగా ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనాలతో అభిషేకం చేశారు. అనంతరం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ గోవిందరాజస్వామి తెప్పపై విహరించి భక్తులకు కనువిందు చేశారు. అనంతరం ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, పత్రికా స్వేచ్ఛను కాపాడాలని కోరుతూ ఏపీయూడబ్ల్యూజే Tirupati ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మీడియాను కాపాడుకుందాం అనే బ్యాడ్జీలను యూనియన్ నాయకులు ఆవిష్కరించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం విలేకరుల సమావేశంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ప్రసాద్, జిల్లా కార్యదర్శి నరేంద్ర, ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షుడు రమేష్ కుమార్, ట్రెజరర్ శ్రీకాంత్, ఈసీ వరప్రసాద్ కుమార్లు బ్యాడ్జీలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీడియాపై జరుగుతున్న దాడులను అరికట్టాలని డిమాండ్ చేస్తూ రూపొందించిన బ్యాడ్జీలను ధరించి పాత్రికేయులు, ఫోటో జర్నలిస్టులు, వీడియో జర్నలిస్టులు విధులకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు, కళాకారులు, రచయితలు మీడియాకు మద్దతుగా నిలవాలని కోరారు.
సందర్భంగా మన Tirupati లో కూడా గత రెండు మూడు రోజులుగా ఆందోళన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఈ క్రమంలోనే మీడియాను పరిరక్షించుకుందాం, రాక్షస మోకాలను దాడుల నుండి కాపాడుకుందాం అనేటువంటి స్లోగన్తో మనము ఏపీడబ్ల్యూజే Tirupati ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మన ఒక బ్యాడ్జీలను రూపొందించాలని చెప్పి భావించాం. అందులో భాగంగానే ఈరోజు మనం ఈ బ్యాడ్జీలను ముద్రించడం జరిగింది. ఈరోజు నుంచి మన Tirupati లో పనిచేస్తున్నటువంటి పాత్రికేయులు, వీడియో జర్నలిస్టులు, ఫోటో జర్నలిస్టులు అందరూ కూడా ఈ బ్యాడ్జీలను ధరించి మన విధులకు హాజరు కావాలని చెప్పి ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే Tirupati ప్రెస్ క్లబ్గా అందరికీ పిలుపునిస్తున్నాం.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొందరు రాక్షస మూక మనపైన కూడా దాడికి తెగబడుతున్నారు.
వీళ్ళకి సరైన సమాధానం చెప్పాలంటే మరన్ మనందరం సంఘటితంగా ఉండాలి. నిరసన కార్యక్రమాల్లో అనేక రూపాలుగా మనకు న్యాయం జరిగే వరకు ముందుకు తీసుకెళ్దాం. ఇందులో భాగంగానే ఈరోజు బ్యాడ్జీల ఆవిష్కరణ జరుగుతోంది. బాధ్యులను కఠినంగా శిక్షించే వరకు ఈ కార్యక్రమం కొనసాగాల్సిందిగా అందరినీ కొనసాగించాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.
ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టుపై విచక్షణారహితంగా వైసీపీ మూకలు దాడి చేయడాన్ని Tirupati ప్రెస్ క్లబ్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇందులో భాగంగానే గత మూడు రోజుల నుంచి కూడా వరుస ఆందోళన కార్యక్రమాలను మన జర్నలిస్టు మిత్రులందరూ కలిసి చేపట్టాము. ఇదే తరహాలో రాష్ట్ర ప్రభుత్వానికి వైసీపీ మూకలకు గుర్తుండేలా ప్రతి ఒక్కరూ ఐక్యంతో ఈ పోరాటాన్ని కొనసాగించాలని కోరుకుంటూ ఈ బ్యాడ్జీలను ప్రతి ఒక్కరూ కూడా ధరించి విధులకు హాజరు కావాలని Tirupati ప్రెస్ క్లబ్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
మనం ఏ కార్యక్రమానికి కవరేజ్కి వెళ్ళినా కూడా ఇది ఎందుకు చేస్తున్నాం, మనం నిరసన ఎందుకు తెలుపుతాము, మన మనం మన అభిప్రాయం ఏంటో మన బాధ ఏంటో ఎక్కువ మంది దృష్టికి తీసుకెళ్ళడానికి తెలియజేస్తున్నాం. కాబట్టి మనం కవరేజ్లో ఉన్నప్పుడు, మనం విధి నిర్వహణ నిర్వహణలో ఉన్నప్పుడు మాకు జరుగుతున్న అన్యాయం ఇది అనే విషయాన్ని మనం అక్కడికి హాజరైన అందరికి కూడా, అంటే కార్యక్రమం నిర్వాహకులకి, కార్యక్రమానికి హాజరైన వాళ్ళకి తెలియజేసేలాగా మనం దీన్ని పెట్టుకుంటాము. మనం ఎవరిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ కార్యక్రమాల్లో సంచలనాల కోసం మనం ఈ పని చేయట్లేదు. వాళ్ళ కార్యక్రమం వాళ్ళు జరగనివ్వండి, మనమైతే దీన్ని పెట్టుకుని హాజరవ్వడం అనేది అందరం ఏ సంస్థకు సంబంధించిన వాళ్ళము అని కాదు. ఏ సంస్థ అనేది దాడి చేసే మూకలకి సంస్థలకు ముఖ్యం కాదు. ఎవరు నొప్పి కలిగిస్తే వాళ్ళ మీద దాడి చేస్తారు. రేపు ఇవాళ ఎవరైతే అనుకూలంగా ఉన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారో వాళ్ళ మీద కూడా రేపు దాడులు జరుగుతాయి, ఖచ్చితంగా జరిగి తీరుతాయి.
తిరుమల నడకదారి ఆనుకుని ఉన్న ముగ్గుబావిని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి పరిశీలించారు. తిరుమల నడక మార్గాన్ని ఆనుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సమీపాన ఉన్న పురాతన ముగ్గుబావిని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గురువారం మధ్యాహ్నం పరిశీలించారు. సుమారు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ముగ్గుబావి పిచ్చి మొక్కలతో నిండి శిథిలావస్థలో ఉండడాన్ని గమనించి వెంటనే శుభ్రం చేయాలని సిబ్బందికి సూచించారు. ఎంతో ప్రాశస్త్యం కలిగిన ముగ్గుబావిని అందుకు తగ్గట్టే ఆధునీకరణకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. Tirupati నగరంలో కొన్ని కోట్ల రూపాయలకు సంబంధించి టీడీఆర్ బాండ్లలో స్కామ్ జరిగిందని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే టీడీఆర్ బాండ్లపై విచారణ జరిపించి అవినీతికి కారకులైన వాళ్లను జైలుకు పంపడం తథ్యమని మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ స్పష్టం చేశారు. Tirupati నగరంలోని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి సిఫార్సుతో Tirupati ఎమ్మెల్యే సీటు తెప్పించుకున్నారని, ఎన్నికలకు అవసరమైన పెట్టుబడిని మాస్టర్ ప్లాన్ రోడ్లతో దోచేసుకుంటున్నారని విమర్శించారు. స్థానికంగా వైసీపీ నాయకులు చేస్తున్న అరాచక కార్యక్రమాలను ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రతిఘటిస్తూనే ఉంటుందని ఆమె తెలిపారు.
అధికారుల అండదండలతో వైసీపీ నాయకులు యథేచ్ఛగా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని ఆమె తీవ్రంగా మండిపడ్డారు. ప్రభుత్వ అధికారులు ధర్మాన్ని, న్యాయాన్ని కాపాడాలని కోరారు. రాష్ట్రంలో యువతను గంజాయి మత్తులో ముంచేసిందని వైఎస్ఆర్సీపీ పార్టీ పైన తీవ్రంగా ధ్వజమెత్తారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దంపూరి భాస్కర్ యాదవ్, రమణ, పుష్పలత, శాంతమ్మ, అనిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వారు ఇచ్చింది ఇరవై వేలకు లీజు, వాళ్ళు మళ్ళా ఇచ్చుకునేది కొన్ని లక్షల్లో. ఈ విధంగా వసూలు చేసుకుంటూ ఎవరికి నష్టం చేస్తున్నారు? Tirupati ప్రజలకు నష్టం చేస్తున్నారు. Tirupati ప్రజల ట్యాక్స్ కట్టేటువంటి డబ్బును, మున్సిపాలిటీ డబ్బును దోచుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు కపిల్ తీర్థం రోడ్లో చూడండి, షాపింగ్ కాంప్లెక్స్ కట్టి లీజుకి ఇవ్వడం జరిగింది అతని అనుచరులకి. ఎంతకి ఇచ్చాడు అతను? ఇరవై వేలకి ఇచ్చాడు. అంత షాపింగ్ కాంప్లెక్స్ని ఇరవై వేలకి ఇచ్చి అతను దోచుకుంటున్నది ఎంత? ఎనిమిది లక్షల రూపాయలు. అభినయ్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసుకుంటున్నారు. ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుందా? ఇంతకన్నా దోచుకోవడం, దాచుకోవడం అంటే అలాంటివి కోకొల్లలు Tirupati నగరంలో. పోతే మేం మాస్టర్ ప్లాన్ రోడ్డు వేసాం, మేం Tirupati నగరాన్ని అభివృద్ధి చేశాం అని చెప్పుకుంటూ డబ్బా కొట్టుకుంటున్నటువంటి ఈ అభినయ్ రెడ్డి ఈ రోజున సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది టీడీఆర్ బాండ్ల పైన.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తిరుమల శ్రీవారిని ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో తెలంగాణ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్, నందమూరి తేజస్విని, మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకి ఎన్నో రకాల మంచి చేశారు. ఆ మంచి ఆ ప్రజల గుండెల్లో ఉంది. ఆయనకి అందరూ కూడా ఆశీర్వాదం ఇవ్వాలని, ఆయనకి అందరూ కూడా శుభం తెలపాలని, ఆయన మంచి మెజార్టీతోటి ఈ రాష్ట్ర ప్రజలకి మళ్ళీ ముఖ్యమంత్రిగా సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామిని మొక్కుకున్నాను.
ఈరోజు నాకు రాజ్యసభ సభ్యుడిగా ఎలక్ట్ చేయడం జరిగింది. ఎలక్ట్ అయిన తర్వాత మొదటిసారిగా వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. నాలాంటి ఒక యువకునికి, ముఖ్యంగా ఒక బీసీ బిడ్డకి ఇంత పెద్ద పెద్దల సభకు పంపించినందుకు వారందరికీ కూడా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరూ బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని, అందరికీ మంచి జరగాలని కూడా స్వామి గారిని కోరుకోవడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఫోటోతో సిద్ధమంటూ రాష్ట్రమంతా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారని, వాటికి నిధులు ఎక్కడి నుంచి తెప్పించారో రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దంపూరి భాస్కర్ యాదవ్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దంపూరి భాస్కర్ యాదవ్ మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఫోటోతో సిద్ధమంటూ రాష్ట్రమంతా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారని, వీటికి ఎక్కడి నుంచి నిధులు వెచ్చించారో రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. సిద్ధం సభలో సంక్షేమ పథకాల గురించి సీఎం చెబుతుంటే నవ్వు వస్తోందని అన్నారు. ఇంటెలిజెన్స్ నివేదికలో వైసీపీని ప్రజలు దూరం పెడుతున్నారని జగన్మోహన్ రెడ్డి తెలుసుకున్నారని, అందుకే పెద్ద ఎత్తున అభ్యర్థులను మార్చడం జరిగిందన్నారు. సిద్ధం సభలో కార్యకర్తలను రెచ్చగొట్టేలా మాట్లాడి మీడియా ప్రతినిధులపై దాడి చేయిస్తున్నారని మండిపడ్డారు. అభివృద్ధిపై టీడీపీ అధినేత చంద్రబాబు ఇచ్చిన సవాల్ను స్వీకరిస్తారా అని వైసీపీ నాయకులను ప్రశ్నించారు. సొంత పనుల కోసం ఢిల్లీకి పరుగులు తీస్తున్నారే తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్లిన దాఖలాలు లేవని విమర్శించారు. ఈ సమావేశంలో నాయకులు ఆనంద్ యాదవ్, కొట్టే హేమంత్ రాయల్, వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద హోర్డింగ్లు వేసి సిద్ధం సిద్ధం అని పెట్టుండారు. జనాలకి చాలా మంది వరకు దేనికి సిద్ధం అర్థం కాకుండా, దేనికి సిద్ధం అనేది అర్థం కాకుండా పోయింది. ఈరోజు ఈ హోర్డింగ్లకి కోట్లాది రూపాయలు వెచ్చించిన ధనం మీ పార్టీ నుంచి పెట్టారా, ప్రజాధనాన్ని ఉపయోగించారా జనాలకు తెలియజేయాలి. అదేవిధంగా ఈరోజు పెద్ద పెద్ద సభలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఆర్టీసీ బస్సులన్నీ కూడా వాడుకుంటూ జనాల్ని పెద్ద ఎత్తున ఆ సభలకు తీసుకుని వెళుతూ ఆ సభల ద్వారా ప్రజలకు మరొక్కసారి ఏమార్చేందుకు సంక్షేమ పథకాల గురించి చెప్తా ఉంటే జనాలు నవ్వుకుంటూ ఉండారు. జనంకి ఇచ్చేది పది రూపాయలు, ప్రజల నుంచి దోచేది వంద రూపాయలు. అందుకే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సవాల్ విసిరారు. సిద్ధం సిద్ధం జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉండారు, ఈ ముఖ్యమంత్రితో నేను ఎక్కడి నుంచైనా సరే, ఏ సందర్భంలోనైనా సరే, ఏ వేదిక పైనైనా సరే నేను సిద్ధంగా ఉండాను, రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని. ఈ ఐదేండ్ల కాలంలో మీరు ఏం అభివృద్ధి చేశారో, మేమున్నప్పుడు మేమేం అభివృద్ధి చేశామో, ఏది స్వర్ణయుగ పరిపాలన, ఏది రాతియుగ పరిపాలన తేలుద్దామని మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే ప్రకటించారు.
మద్యం సేవించి మీడియా ముందు నోటికి వచ్చినట్టు మాట్లాడే టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి మాటలను రాష్ట్ర ప్రజలు విశ్వసించరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ Tirupati అధ్యక్షుడు అరుణ్ యాదవ్ అన్నారు. మద్యం సేవించి మీడియా ముందు నోటికి వచ్చినట్లు మాట్లాడే టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి మాటలను రాష్ట్ర ప్రజలు విశ్వసించరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ Tirupati అధ్యక్షుడు అరుణ్ యాదవ్ అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అరుణ్ యాదవ్ మీడియాతో మాట్లాడారు.
ఆధ్యాత్మిక నగరమైన Tirupati కి ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకురావాలన్న సంకల్పంతో ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన తనయుడు అభినయ్ రెడ్డిలు మాస్టర్ ప్లాన్ అమలు చేసి నగరంలో దాదాపు పద్దెనిమిది రోడ్లను అభివృద్ధి చేశారని తెలియజేశారు. అయితే ఇది నచ్చని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనం వెంకటరమణారెడ్డి నెల్లూరులో కూర్చొని మాస్టర్ ప్లాన్లలో భాగంగా భూములు కోల్పోయిన బాధితులకు ఇచ్చిన టీడీఆర్ బాండ్లలో అవినీతి జరిగిందని ఎమ్మెల్యే ఆయన తనయుడు కోట్లు కొల్లగొట్టారని అసత్యాలు ప్రచారం చేయడం సరికాదన్నారు. ఆయన దగ్గర ఆధారాలు ఉంటే బహిరంగ చర్చకు రావాలని తాము సిద్ధంగా ఉన్నామని సవాల్ చేశారు. భూమన కుటుంబంపై మరోసారి అసత్యాలు ప్రచారం చేస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో తాతయ్యగుంట గంగమ్మ ఆలయ పాలక మండలి సభ్యురాలు రమణమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆనం వెంకటరమణారెడ్డి ఇతను మన జిల్లావాసి కాదు, Tirupati జిల్లావాసి కాదు. ఏడ పుట్టినాడో తెలీదు, ఎవడికి పుట్టినాడో కూడా తెలీదు, ఏడున్నాడో కూడా తెలీదు. నెల్లూరు వాడు. Tirupati రాజకీయాలు వీడికి ఏమి తెలుసు అనేసి ఈ యొక్క బ్రోకర్ నా కొడుక్కి Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారిని, అభినయ్ రెడ్డి గారిని విమర్శించేటువంటి పెద్ద మనిషి కాదు వీడు. వీడొక తాగుబోతోడు. ఎవరు కోటర్ మందు దీపిస్తే వాళ్ళకి ఒత్తాసు పలికే బ్రోకర్ వీడు. వీడు పోయేసి టీడీపీ సపోర్టుగా Tirupati రాజకీయాల్లో వీనికి ఏమి తెలుసు అనేసి Tirupati అభివృద్ధి ఎంత జరిగింటే వీడు టీడీఆర్ బాండ్లు మోసం జరిగింది, తిన్నారు, బ్రోకర్ అంటాడు. వీడు పెద్ద బ్రోకర్.
Tirupati ని దోచుకోలేదా? ఏ రోజైనా అభివృద్ధికి పట్టుపడామా మనము? ఒకసారి గుర్తు చేసుకో. ఏ రోజు కానీ జనాలను కానీ Tirupati అభివృద్ధిని కానీ ఏమైనా చేయాలనే ఆలోచన ఆ రోజు మీకు ఉన్నిందా? నారావారిపల్లిలో ఏం మాట్లాడినావు నువ్వు ఆ రోజు? చంద్రబాబు నాయుడు పార్టీలో ఉండేది మనకు సిగ్గుసేటు, ఒక దొంగ, ఆ దొంగ దగ్గర మనం పని చేయకూడదు, మనకేమీ జరగలేదు, నాయకులకు కూడా ఏమీ జరగలేదు, కార్యకర్తలకు కూడా ఏమీ జరగలేదని మహాసభలో చంద్రబాబు నాయుడు నువ్వే డైరెక్ట్గా అడిగావు. ఇది గుర్తు చేసుకో.
Tirupati గురించి పూర్తిగా అవగాహన తెచ్చుకొని మాట్లాడాలి. ఎవరో చెప్పారు ఏదో మాట్లాడేస్తే మెహర్బానీ పొందొచ్చు, లేదు చంద్రబాబు నాయుడు దగ్గర మెహర్బానీ పొందాలని ఇలాంటివి మాట్లాడితే మాత్రము ఇంకా ప్రజలల్లో అతని పైన ఉండే విలువ కూడా దిగజార్చి దిగజారే విధంగా మాట్లాడుతున్నాడు ఆయన. దొంగ లేదు బ్రోకరు ఇలాంటి మాటలు మాట్లాడే ముందు నీ స్థాయి ఏమి ఇంతకీ? నువ్వు బ్రోకర్ పని చేయడం లేదా? కోట్ర మందికి బ్రోకర్ పని చేస్తున్నావు కాబట్టి ఈ విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు. లేదురా అంటే ఈ Tirupati ఏం తెలుసు అని చెప్పేసి నువ్వు ఈ విధంగా స్పందిస్తున్నావు. పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు తీసుకురావడం తప్ప, లేదు Tirupati ని బాగా అభివృద్ధి చేయడం తప్ప, ఇక్కడ ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా చూపించడం తప్ప.
లోక కళ్యాణార్థం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ రావి చెట్టును వేప చెట్టును శివపార్వతులుగా భావించి ఆ రెండు చెట్లకు పెళ్లి చేశారు. ఇది వింత కాదు, ఇక్కడ ఆచారం. అది ఎక్కడో ఇప్పుడు చూద్దాం. Tirupati రూరల్ వేదాంతపురం పంచాయతీ అగ్రహారం గ్రామంలో సత్తమ్మ గుడి వద్ద భారీ రావి చెట్టు, వేప చెట్టు ఉన్నాయి. అదే గ్రామానికి చెందిన ముత్యాలయ్య, పద్మావతమ్మ దంపతులు గత పద్దెనిమిది సంవత్సరాలుగా లోక కళ్యాణార్థం సకాలంలో వర్షాలు కురిసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ రెండు చెట్లను శివపార్వతులుగా భావించి కళ్యాణం జరిపిస్తున్నారు. అందులో భాగంగా గురువారం ఉదయం రావి చెట్టును శివుడిగా, వేప చెట్టును పార్వతీదేవిగా పట్టుబట్టలతో అలంకరించారు. అనంతరం వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ గ్రామ ప్రజల శివనామ స్మరణలతో కళ్యాణోత్సవం కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపినాథ్ రెడ్డి మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ రావి చెట్టుకు వేప చెట్టుకు పెళ్లి చేయడం సంతోషంగా ఉందన్నారు. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా చింతగుంపలపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టు జీర్ణించుకోలేక గుండె ఆగి మరణించిన జయప్రకాష్ నాయుడు కుటుంబ సభ్యులని పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. chittoor జిల్లా puthalapattu నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరికి నియోజకవర్గ T D P incharge doctor Kalikiri Muralimohan స్వాగతం పలికారు. chittoor జిల్లాలో చేపట్టిన నిజం గెలవాలి కార్యక్రమానికి అశేషంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జిల్లా టీడీపీ నాయకులు, ఐరాల మండల నాయకులు, కన్వీనర్ గిరిధర్ నాయుడు, సందీప్ నాయుడు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పలకరించి వాళ్ళకి భరోసా ఇద్దామనే నేను మీ దగ్గరికి ఇవాళ నేను ఇట్లా వచ్చాను. అది కూడా ఇంకోటి నేను చెప్తున్నాను, నాకేం భయం లేదు. ఇన్ని రోజుల నుంచి నేను ఇంత ధైర్యంగా ముందుకెళ్తున్నానంటే అది మీ వల్లే, మీరు చూపించే ప్రేమ, మీరు ఇచ్చిన నాకు కొండంత బలం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.